హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మా తాత కోడిగుడ్లు వ్యాపారం చేసేవాడని చెప్పాను కదా. రోజు ఉదయాన్నే గుడ్లు తీసుకొని షాపులు ఎక్కడెక్కడైతే వేస్తాడో అక్కడికి షాపులకి వేసేసి వచ్చేవాడు. మధ్యాహ్నం నుంచి ఇంటికి వచ్చేసేవాడు అనమాట అన్నం తినే టైంకి. మళ్ళీ అన్నం తినేసి పడుకున్న తర్వాత మళ్ళీ గుడ్లు తీసుకురావడానికి మళ్ళీ గుడివాడ వెళ్ళేవాడు. అక్కడ నుంచి వచ్చేటప్పుడు సాయంత్రం టైంలో ఇవి చెరకు గడలు, అలాగే పుచ్చకాయలు, ఈ కాలీఫ్లవరు, ఈ సీజన్ కదా, సీజన్ని బట్టి అక్కడ రోడ్ల పైన పెట్టేసి అమ్ముతారనమాట. ఎక్కువగా చెరుకు గడలను పుచ్చకాయలు అయితే ఖచ్చితంగా తీసుకొని వచ్చేవాడు డైలీ. మాకు మా మామ వాళ్ళకి ఇద్దరికి సమానంగా తీసుకొచ్చేవాడు. మా అమ్మ వాళ్ళది మా తాత వాళ్ళది ఒకే ఊరు అనమాట. మా అమ్మని కూడా అక్కడే ఇచ్చారు, పుట్టిన ఊరిలోనే. అయితే ఇక రోజు సాయంత్రం వచ్చేటప్పుడు పుచ్చకాయలను ఈ చెరుకు గడలు అయితే ఖచ్చితంగా తీసుకొని వచ్చేవాడు. అలాగే సాయంత్రం పూట మాకు తినడానికి పునుగులు కూడా తీసుకొచ్చేవాడు. ఒక్కరోజు కూడా మిస్ అయ్యేవాడు కాదు. బుడ్డా బుడ్డా అనుకుంటా అన్నీ తీసుకొచ్చి పెట్టేవాడు. నన్ను అయితే చాలా బాగా చూసుకునేవాడు మా తాత. ఎందుకంటే ముగ్గురు మగ పిల్లలలో నేను ఒక్కదాన్ని ఆడపిల్లని అనమాట. నేనంటే చాలా ఇష్టం. అసలు నన్ను పెంచింది అయితే మా తాతే. నా పెళ్ళయ్యే వరకు కూడా మా తాతే నన్ను చూసుకున్నాడు, ఇప్పటికీ చూసుకుంటాడులేండి. ఇక ఈరోజు వంటకు వచ్చేసేసరికి కాలీఫ్లవర్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఎప్పుడో వారం అవుతుంది. ఈ కాలీఫ్లవర్ చూసినప్పుడు ఈ స్టోరీ గుర్తొచ్చిందనమాట. అందుకని మీరు వింటారని షేర్ చేసుకుంటున్నాను. ఇక ఈ కాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కాలీఫ్లవర్ ఎట్లా చేసినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా అమ్మమ్మ చేస్తుందండి, ఎట్లా చేస్తుందో తెలియదు కానీ ఏం వేయదు దానిలో. ఒక్కొక్కసారి టమాటా వేస్తుంది, ఏ మసాలా వేయదు, ఒక్కొక్కసారి ఒట్టిదే ఫ్రై చేస్తుంది. కానీ టేస్ట్ మాత్రం అద్దిరిపోయిద్ది, ఇంకా వేరే లెవెల్ అని చెప్పొచ్చు. ఇక ఈరోజు నేను కూడా అయితే అదే ప్రాసెస్లో చేసాను. ఎలా ఉంటుందో చూడాలి.